యాక్చువల్గా అయితే మా ఇళ్ళల్లో ఎవరు వర్క్ చేసిన వాళ్ళు లేరు.
స్టార్ట్ చేశారు.
నేను అంటే పార్లర్ పెట్టిన మొదట్లో నన్ను ఈవిడ పార్లర్ పనిచేస్తుందని అవాయిడ్ చేసిన మా బంధువులు కూడా ఉన్నారు నన్ను.
ఓకే. అంటే బ్యూటీషియన్‌గా అలా చేస్తున్నారు అని.
బ్యూటీషియన్గా చేసిన దాంట్లోంచి నేను దూరదర్శన్కి వెళ్ళడం జరిగింది.
ఓకే.
దూరదర్శన్లో నేర్చుకునేటప్పుడు నటరాజ్ భట్ గారుకి ఈ శారద చెప్పింది, నా ఫ్రెండ్ తనకి ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకుంటుందని. పక్కకు పిలిచి నాకు ఇంట్రెస్ట్ ఉందా నీకుందా అని తిట్టడం జరిగింది. నా నటరాజ్ గారు అన్నారు, ఆడవాళ్ళకి ఎవరికి మేకప్ నేర్పించమండి, ఆడవాళ్ళు అసలు మేకప్ ఆర్టిస్టులే లేరు, ఆడవాళ్ళు చేయడానికి కూడా పర్మిషన్ లేదు అన్నారు ఆయన.
ఓకే. ఓకే. ఓకే.
అంటే యాక్చువల్గా ఫీమేల్ మేకప్ ఆర్టిస్టులు అప్పటికి లేరు. మాకంటే మేకప్ ఆర్టిస్టులుగా కానీ ఏ ఫీల్డ్ అయినా కూడా సినిమాలో యూనియన్ కార్డు ఉండాలి, కంపల్సరీ ఉండాలి కదా.
ఓకే. అవును. దేనికైనా ఒక యూనియన్ కార్డ్ అనేది ఇంపార్టెంట్.
అది హైదరాబాద్లో ఏదో యూనియన్ కార్డు పెట్టినప్పుడు నేను తీసుకోవడం జరిగింది. చెన్నై నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ హైదరాబాద్కి షిఫ్ట్ అయినప్పుడు నాకు మాత్రం మేకప్ కార్డు రెన్యువల్ అని తీసుకుని వాళ్ళు ఏం చేశారంటే హెయిర్ డ్రెస్సర్ కార్డు ఇచ్చారు.